Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక దుగ్గిరాల వారి ఇంట్లో అందరూ కూడా ఇక మెహందీ ఫంక్షన్ స్టార్ట్ చేస్తారు. ఒక పక్క ఇక మెహందీ అంతా కూడా రెడీగా ఉంటే ఇందిరాదేవి అంటుంది, ఇది అనామిక వాళ్ళ ఇంటి సాంప్రదాయం అంట. ఇక పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి మెహందీ పెట్టాలంట. అందుకని మీరందరూ కూడా జంటలు జంటలుగా కూర్చొని ఇంకా మెహందీ అందరూ కూడా భర్తలందరూ కూడా భార్యలకు పెట్టండి అని చెప్పి అనడంతో ఇక ఒక పక్క విక్కీ పద్మావతి, మరొక పక్క ఇక కావ్యరాజులు, ఇక అలాగే జంటలు జంటలుగా అందరూ కూడా కూర్చుంటారు. ఇంకా అక్కడ కళ్యాణ్ ఎదురుగా అనామిక కూర్చొని ఉండటంతో ఇక దూరంగా ఉంటుంది అప్పు. అక్కడే ఉన్న కనకం అలాగే కృష్ణమూర్తి ఇద్దరు కూడా ఇక్కడ నుంచొని ఇక ఇక్కడే ఉండమ్మా, నువ్వు దగ్గరకు వెళ్ళొద్దు, ఒకవేళ కళ్యాణ్ బాబు పిలిచినా కూడా వెళ్ళొద్దు అని చెప్పి అనడంతో ఇక దూరంగానే ఉంటుంది అప్పు. అందరూ ఇట్లాగే సంతోషంగా ఒకరికొకరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూస్తూ ఇక గోరింటాకుని పెడుతూ ఉంటాడు రాజ్. రాజ్ అలా పెడుతుంటే మెల్లమెల్లగా మీ మనసులో నా మీద ఉన్న ప్రేమని బయటికి తీస్తానండి అని చెప్పి స్వప్న సారీ ఇక కావ్య అంటూ ఉంటే, మరొక పక్క విక్కీ అలాగే ఇక పద్మావతులు కూడా, పద్మావతి నా చెయ్యి ఈ రకంగానే జీవితాంతం పట్టుకోండి సారు అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అలానే అందరూ కూడా ఇక గోరింటాకైతే పెడుతూ ఉంటే ఇక అనామిక చెయ్యి తీసుకొని గోరింటాకు పెట్టబోతాడు. ఇక ఇంతలో ఇక వెంటనే కూడా ఇక అనామిక వాళ్ళ అమ్మ వచ్చి, ఇదిగో కళ్యాణ్ బాబు అది కాదు, ఈ గోరింటాకు నువ్వు పెట్టకూడదు, ఇక సపరేట్గా మీకంటూ ఇంకొకటి చేయించాము, అది పెళ్లి కొడుకు ఖచ్చితంగా పెళ్లి కూతురికే పెట్టాలి అని చెప్పి అనడంతో ఇక వెంటనే అక్కడ ఉన్న ఇందిరాదేవి, ఏంటి ఏది ఎక్కడుంది మరి ఆ గోరింటాకు తీసుకురాలేదా అనడంతో, ఆ తీసుకొని వచ్చాము, అదిగో అక్కడే ఉంది అనగానే ఇక వెంటనే అప్పు కొంచెం ఆ గోరింటాకు ఇటు ఇవ్వమ్మా అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఆ మాటకి ఇక అప్పు ఆ గోరింటాకుని తీసుకొని వస్తుంది. వచ్చి ఇక కళ్యాణ్ చేతికి ఇచ్చేసే అమ్మ, కళ్యాణ్ ఇక అనామికకి పెడతాడు అనగానే ఇక కళ్యాణ్ చేతికి ఇవ్వడంతో కళ్యాణ్ ఇలా ఫాస్ట్గా తీసుకుంటే ఇక కళ్యాణ్ చేతి మీద ఉన్న గోరింటాకు ఇలాగా అప్పు అరచేతికి తగులుతుంది. ఇక అరచేతికి తగలగానే అప్పు వెంటనే కూడా ఇక చేయి తీసేసుకుంటుంది. ఇక ఆ విషయం అయితే దూరం నుంచి అనామిక వాళ్ళ అమ్మా నాన్న చూస్తూ ఉంటారు. ఇక మనసులో ఒక్కసారిగా ఇక అనామిక కూడా, ఇదేంటి నాకు పెట్టాల్సిన మెహందీ ఇక అలాగే అప్పుకి పెట్టాడేంటి, అయినా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందిలే అని చెప్పి అనుకుంటుంది మనసులో. ఇక కళ్యాణ్ అయితే వెంటనే కూడా ఇక సారీ అప్పు, అనుకోకుండా చేయి తగిలింది, ఇక నువ్వు కూడా అందరితో పాటు కూర్చో, ఇక మీ అమ్మగారితో గోరింటాకు పెట్టించుకో అప్పు అని చెప్పి అనడంతో, అలాగే అని చెప్పి ఇక అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతుంది అప్పు. ఇక అనామికకి ఇక కళ్యాణ్ అయితే గోరింటాకు పెడుతూ ఉంటే ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఒక పక్క ఉంటూ ఉంటారు. ఇదిగోండి, ఇలా గోరింటాకు పెట్టడమే కాదు, ఈరోజు ఇక మీ భార్యలకి మీరే తినిపించాలి. ఇక తినిపించిన తర్వాత కడిగి చేతులు కడిగే వరకు, ఇక అది ఎర్రగా పండే వరకు మీదే బాధ్యత. ఇక ఏదైనా కూడా తేడాగా ఉందంటే మీరు సరిగా చూసుకోనట్టు అర్థం నా మనవరాలని అని చెప్పి ఇందిరాదేవి ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటే ఇక ఓరు నాయనో, ఏంటి గోరింటాకు పెట్టిన తర్వాత వీళ్ళకి గోరుముద్దలు కూడా తినిపించాలా అని చెప్పి రాజ్ అనుకుంటూ ఉంటాడు మనసులో. ఇక వెంటనే కావ్య గోరుముద్దలు కాదండి, ఇక ముద్ద ముద్దకి అని ఇక గ్యాప్ ఇచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే లోపల అమ్మో ఇది రాక్షసి, ఏదో రకంగా మనసులో ఉన్న మాటకు కూడా ఇక కనిపెట్టేసే రకం, ఇక ఏం చేస్తాం తప్పదు కదా అని చెప్పి ఇక గోరింటాకు పెడుతూ ఉంటాడు. ఇక మరొక వైపు ఇక వరుణ్ అయితే రూమ్లోనే ఉంటూ ఎప్పుడు కాల్ చేస్తారా అప్పుడు వెళ్ళి స్వప్న గురించి బండారం మొత్తం బయట పెట్టాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలో స్వప్న మాత్రం చాలా భయంతో ఏంటో అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నా నా మనసులో మాత్రం వాడు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు నా పరువు తీసేస్తాడో ఏమోనని భయం వేస్తుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది స్వప్న. దూరం నుంచి ఇక రుద్రాణి అయితే స్వప్న మా మొహం చూసి ఇక చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. దీనికి టెన్షన్ స్టార్ట్ అయింది. ఇక వాడిని ఒక గంట తర్వాత రమ్మంటే సరిపోతుంది. అందరి ముందు ఇక దీన్ని గట్టిగా నా కడుపులో ఉన్న బిడ్డకి నువ్వే తల్లివి, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు పద అని చెప్పి వాడు వచ్చి అంటే అందరూ కూడా దీన్ని మొహం మీద ఉమ్మేస్తారు. ఇక ఈ పెళ్ళి ఏ రకంగా జరుగుతుంది, పెళ్ళి ఆగిపోతుంది, స్వప్నని ఇంట్లోంచి గెంటేయడం అవుతుంది, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు ఇక మటాష్ అయిపోతాయి అని చెప్పి ఇక రుద్రాన్ని అయితే అనుకుంటూ ఉంటే ఇక వెంటనే అక్కడే ఉన్న సీతారామయ్య, ఒరే రాహుల్ ఏం చేస్తున్నావురా, వచ్చి స్వప్న చేతికి గోరింటాకు పెట్టు అనడంతో, అంటే తాతయ్య అంతసేపు స్వప్న కింద కూర్చోవడం మంచిది కాదని నేనే పిలవలేదు అనగానే, ఏముందిరా తను మీద కూర్చుంటుంది, నువ్వు కింద కూర్చొని పెట్టు, ఏముంది అందులో, అందరితో పాటు నువ్వు కూడా గోరింటాకు పెట్టు నీ భార్యకి అని చెప్పి చెప్పడంతో ఇక నొచ్చుకుంటూ మనసులో ఏంటి దీనికి నేను ఇప్పుడు గోరింటాకు పెట్టాలా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే ఇక వెంటనే కూడా స్వప్న చేతులు ఇస్తుంది. ఇక చేతులకి ఇక గోరింటాకు పెడతాను కానీ కొంతసేపు అయినాక ఇక నీ ఇంటికి దయచేస్తావు కదా, ఈ గోరింటాకుతోనే బయటికి నెట్టేస్తా నిన్ను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు రాహుల్. ఇంకా అదేవిధంగా గోరింటాకు ఫంక్షన్ అయితే ముగుస్తుంది. ఈ లోపల పద్దు ఇక వస్తూ నడుచుకుంటూ వస్తూ ఉంటే అక్కడ అరుణ్ కనిపిస్తాడు. అరుణ్ని చూస్తుంది పద్దు. కానీ అరుణ్ అని తెలియక ఇక అటువైపుగా వెళ్తూ ఇక ఇటు చూస్తూ ఉంటే ఏంటి ఇతనెవరు కొత్తగా ఉన్నాడు, ఈ రూమ్లోనే ఉన్నాడేంటి, ఇక ఈ రూమ్లో ఇతను ఏం చేస్తున్నాడబ్బా అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక ఇంతలో అరుణ్కి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో సార్ మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి ఇక నేను స్వప్నని అందరి ముందు ఇక చాలా ఘోరంగా మాట్లాడి అవమానిస్తాను, తన కడుపులో ఉన్న బిడ్డకి నేనే కారణమని చెప్తాను, మీరు తొందరగా నాకు ఫోన్ చేయండి సార్, నేను వచ్చిన పని ముగించుకొని వెళ్ళిపోతే నాకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి మాట వింటుంది. అంటే ఇక అక్క వాళ్ళు భయపడేది ఇక ఈడి గురించే అనుకుంటా, వీడిని ఇలా కాదు, వీడు ఉన్న సంగతి ఎవరికి తెలియదు అనుకుంటున్నట్టున్నాడు, వీడిని ఈ రకంగా కాదు అని చెప్పి వెనక నుంచి వచ్చి కర్ర పెట్టి పద్దు ఒక్క దెబ్బ కొడుతుంది. కొట్టడంతో దెబ్బకి కింద పడిపోతాడు అరుణ్. పడిపోయిన వెంటనే ఏందిరా నాకాశ్ చూస్తున్నావు, ఫోన్లో నువ్వు మాట్లాడడం నేను గమనించలేదనుకున్నావా, నువ్వు వచ్చి బెదిరించినంత మాత్రాన ఆడవాళ్ళేమీ బెదిరిపోరు, ఉండు నీ సంగతి ఇలా ఉంది కదా అని చెప్పి ఇక వెంటనే కావ్యని అలాగే స్వప్నని ఇద్దరిని కూడా తీసుకొని వస్తుంది. మీరు వెతుకుతున్నారు కదా ఈ వ్యక్తినే కదా అని చెప్పి అనగానే ఒక్కసారిగా అరుణ్ని చూసి స్వప్న అలాగే కావ్య షాక్ అయిపోతారు. ఏంటి, అవును ఈ వ్యక్తినే వెతుకుతున్నాం, కానీ ఇలా పడిపోయాడేంటి, ఏమైంది అని చెప్పి స్వప్న అడుగుతూ ఉంటే అయ్యో అక్క నేనే ఇక వెనక నుంచి బలంగా కొట్టినా, ఎందుకంటే వీడిని హ్యాండిల్ చేయడం నా వల్ల అవ్వదు కదా, వీడు పారిపోతాడేమోనని ఇంక కొట్టాను అనగానే అయ్యో స్పృహ కోల్పోయినట్టున్నాడు, ఇప్పుడు ఎలాగా అని చెప్పి కావ్య అవును స్వప్న అనుకుంటూ ఉంటే అయ్యో మీరేమీ బాధపడవసరం లేదు, స్పృహ వస్తుంది, దానంతట అదే వస్తుండది, ఇక మీరు ఎందుకు టెన్షన్ తీసుకుంటారు, వీడికి స్పృహ వచ్చే లోపల ఇంట్లో అందరినీ తీసుకొచ్చి ఇక స్వప్నక్కని ఈ రకంగా బెదిరిస్తున్నాడని మొత్తం చెప్తే వీడి తాట తీస్తారు, మీకు సాయం చేస్తానన్న అన్న బలంగా నేను మాట ఇచ్చిన ప్రకారం చేసిన అని చెప్పి పద్దు అనడంతో కావ్య చాలా thanks పద్దు, నువ్వు అనుకున్న మాట నెరవేర్చావు, ఇక స్వప్నకి ఎలాంటి భయము లేదు, వీడు మన దగ్గరే ఉన్నాడు కాబట్టి వీడిని ఎప్పుడైతే అవసరమైతే అప్పుడు వీడిని లేపుకొచ్చి అందరి ముందు నిజం తేల్చాలి, అంతవరకు వీడిని ఎక్కడ పెట్టాలబ్బా అనగానే పద్దు వెంటనే వీడు ఇక్కడ ఉంటే చాలా ప్రమాదం కావ్యక్క, అందుకని వీడిని ఇక్కడి నుంచి ఇక ప్లేస్ మార్చేద్దాం, ఇక ప్లేస్ మార్చేసి మనకు అనుగుణంగా ఉన్న టైంలో వీడిని తీసుకొని వద్దాం అని చెప్పి ఇక ముగ్గురు కూడా ఇక కాలు చేతులు పట్టుకొని ఈడ్చుకుంటూ వెళ్ళి అరుణ్ణి ఒక చీకటి గదిలో వేసేసి ఇక తాళం వేసుకొని వస్తారు. ఇక అందరూ పెళ్ళికి చీరలు నగలు అన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటే ఇక పద్దు అయితే సారు నిన్న మీరు చెప్పిన చీర అలాగే ఇక రెడీ అయిన రెడీ అందరికీ నచ్చుండాది, చాలా బాగా రెడీ చేశారు సారు, ఇక రేపు పెళ్ళికి కూడా నాకు మీ చేతులతోనే రెడీ చేయండి అనగానే, ఏంటి ఆషామాషిగా ఉందా, నిన్న రెడీ చేసినట్టుగా రోజు రెడీ చేయమన్నట్టుగా ఉన్నావు, ఇక నాకు పని పాట లేదా ఏంటి, మర్యాదగా నువ్వే సెలెక్ట్ చేసుకొని నువ్వే తయారవ్వు అని చెప్పి ఇంకా విక్రమాదిత్య అనడంతో ఎప్పుడు ఎలాగా ఉంటారో ఏంటో ఈ సారు, ఒక్కోసారి మంచిగా నవ్వుతారు, రెండోసారి మూతి ముడుచుకుంటారు. అబ్బా ఏదో ఒకటి చేసి ఇక రేపు నన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ నా చెయ్యి వదలనట్టు చేసుకోవాలి. ఇక కావ్య అక్కలు కూడా నాకు సహాయం చేస్తానన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ పెళ్ళి అయ్యే లోపల నేను మా ఆయన ఇద్దరం ఒకటైపోవాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది ఇక పద్దు. ఇక అలా అనుకుని బయటికి రావడంతో అప్పు కనబడుతుంది. అప్పును చూసి ఈ అమ్మాయి ఇక పొద్దున్నుంచి బాధపడుతూనే ఉండాది, అసలు ఎందుకు బాధపడుతూ ఉండాదో కనుక్కోవాలి అని చెప్పి వెళ్ళి, ఏంటి అప్పు, నీకు నేను అక్కలాంటి దాన్ని, నేను ఒక మాట అడుగుతాను చెప్పు, ఎందుకంత బాధగా ఉన్నావు, పెళ్ళికి వచ్చి ఉన్నావు కానీ పొద్దున్నుంచి నీ బాధ నాకు కనిపిస్తుంది, ఎందుకు అట్లాగా అని చెప్పి అనగానే, ఏమీ లేదు, తనకి ఇక పెళ్ళి అయిపోతుంది కదా, మా ఫ్రెండ్షిప్ ఇంకా దూరం అయిపోతుందని ఏదో అలా ఉన్నానంతే, అంతకుమించి ఏమీ లేదు అనగానే, ఏమీ లేదు అంటుంటేనే ఏదో ఉండదని అర్థమవుతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ, సరేగానే అప్పు, నాకు ఒక్కటి మాత్రం అనిపిస్తుంది, అందరం కూడా రంగురంగులు చీరలు కట్టుకొని ఇంత ముస్తాబైతే నువ్వేంటప్పు ఈ రకంగా ఉంటావు, నువ్వు ఎంత అందంగా ఉంటావో తెలుసా, నిన్ను చూస్తుంటే నాకే అనిపిస్తుంది, కానీ ఈ ప్యాంట్ షర్ట్ వల్ల నీ అందం ఏమీ కనిపించట్లేదు అని చెప్పి పద్దు అనడంతో, లేదు నాకు ఇలాగే బాగుంటుంది, అందుకే నేను ఇలా రెడీ అయ్యాను అనగానే, లేదు లేదు ఇక నువ్వు పెళ్లిలో ఇలా రెడీ అయితే నేను అస్సలు ఊరుకోను, ప్లీజ్ నా గురించి ఇక నేను చెప్పినట్టుగా తయారవ్వవా ప్లీజ్ అని చెప్పి అనడంతో ఇక కావ్య అక్కడికి వస్తుంది. ఏంటి పద్దు, ఏంటి అప్పుని ఏదో అడుగుతున్నావు అనగానే, చూడక్క ఇక ప్యాంట్ షర్ట్లోనే ఇక పొద్దున్నుంచి ఇక రేపు పెళ్లి రోజన్నా చీర కట్టుకోమని చెప్పి అంటున్నా, ఇక చీర కట్టుకోమంటే నేను కట్టుకొని అంటున్నది అనగానే వెంటనే ఇంకా కావ్య, అవునే అప్పు, అందరం కలిసి ఇక ఫొటోస్ అన్నీ కూడా దిగుతాం కదా, నువ్వు ఒక్కదానివే ఎందుకు ఇలాగా, చక్కగా నీకోసం నేను జ్యువెలరీ శారీ తెచ్చాను, నీకు నేను నా చేతులతో అలంకరిస్తాను, నువ్వు కూడా మాతో పాటు మంచిగా ముస్తాబై ఎంజాయ్ చేయాలి, ఇక ఈ ప్యాంట్ షర్ట్లన్నీ కూడా తర్వాత ఇక ఈ పెళ్ళి అయిపోయిన తర్వాత నీ ఇంటికి వెళ్ళినాక వేసుకో అనగానే ఇక కనకం కూడా వచ్చి ఇక అంటుంది, నేను ఎప్పటి నుంచో చెప్తున్నానే, నా మాట విననే వినట్లేదు, అందరూ కూడా చక్కగా ఆడపిల్లలు అందరూ మంచిగా తయారయ్యారు, ఇది ఒక్కదే ఇలా ఉంటే నాకు మనసుకి ఎలా ఉంటుంది అనగానే ఇక వెంటనే అప్పు మనసులో కూడా అనిపిస్తుంది, అవును పాపం అమ్మ చాలాసార్లు అడిగింది చీర కట్టుకోమని, ఇక నేను చీరలు కట్టుకోకుండా ఈ రకంగా మగరాయిల్లా ఉండేసరికి కళ్యాణ్ మనసులో కూడా నా మీద ఎప్పుడూ కూడా మగరాయుడి ఫీలింగ్తోనే ఉంది. ఇక చివరాఖరిగా కళ్యాణ్ మనసులో నేను చీరతో కనిపిస్తే ఏమంటాడో ఏమో, సరే వీళ్ళు అంటున్నట్టుగా చీర కట్టుకుంటా అని చెప్పి అనుకుంటుంది అప్పు. ఇక అలాగే ఇక అందరూ కూడా ఇక రేపు పెళ్లి గురించి చాలా హడావుడి పడుతూ ఉంటారు. మరొక పక్క ఇక అనామిక వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ వస్తూ ఉంటుంది. సేఠ్జీ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఏంటి ఫోన్ ఎత్తనే ఎత్తట్లేదు, పొద్దున్నుంచి ఇప్పటికి 10 సార్లు ఫోన్ చేశాను, ఇక మీరు ఆ దుగ్గిరాల ఇంటికి వియ్యపురాల్లో అవుతున్నారని చెప్పారు కానీ నాకైతే నమ్మకం కుదరట్లేదు, నా డబ్బు గురించి కావాలనే మీరు అబద్ధం చెప్తున్నారేమో అని చెప్పి అనిపిస్తుంది. ఇక మీరు నిజంగా వాళ్ళకి మీరు వియ్యపురాలైతే ఖచ్చితంగా మీ దగ్గర డబ్బు ఉంటుంది, మరి ఎందుకు నాకు నా డబ్బు నాకు ఇవ్వట్లేదు అని చెప్పి అనగానే, హలో సేఠ్జీ, ఇక ఇంకా పెళ్ళి కాలేదు, పెళ్ళి అయిన తర్వాత కదా ఇక నేను చెప్పినట్టుగా మీకు డబ్బు ఇచ్చేది, పెళ్ళి కాకముందే ఎవరు డబ్బు ఇవ్వలేరు కదా, వాళ్ళు ఎంత ఉన్న వాళ్ళైనా మేము అడగలేం కదా అనగానే, ఏమో నాకు అదంతా అనవసరం, రేపు ఈ టైం కల్లా నా చేతిలో నా 2 కోట్లు ఉండాలి, లేదంటే మాత్రం అసలు ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి అనడంతో, లేదు సేఠ్జీ మీ 2 కోట్లు నీకుంటాయి, మీరు ఖచ్చితంగా మీకు మీ డబ్బులు మేము ఇచ్చేస్తాం అని చెప్పి అనడంతో సరే అయితే అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు సేఠ్జీ. కానీ ఎందుకో డౌట్ వస్తుంది, అసలు నిజంగా కావాలని వీళ్ళు ఎక్కడో పెళ్ళని చెప్పి వెళ్ళి అక్కడి నుంచి పరారీ అయిపోదామని చూస్తున్నట్టున్నారు. వీళ్ళని ఇలా కాదు, నేను ఇక ఏదో రకంగా అక్కడికి వెళ్ళాలి, ఆ రిసార్ట్స్లోకి వెళ్ళి నిజంగా వీళ్ళ అమ్మాయిని ఇక దుగ్గిరాల వారు పెళ్లి చేసుకుంటున్నారా లేదా అన్నది చూడాలి. నిజంగా ఖచ్చితంగా చేసుకుంటున్నారు అని తెలిస్తే తప్ప నేను నా 2 కోట్ల గురించి వీళ్ళ మీద నమ్మకం ఉంచలేను అని చెప్పి ఇక రిసార్ట్స్కి బయలుదేరుతాడు సేఠ్జీ. ఇక ఒరకపక్క ఇక ఇంతలో అందరూ కూడా ఎవరికెవరు తయారవుతూ ఇక పెళ్లి గురించి ముస్తాబవుతూ ఉంటారు. అందరూ కూడా పట్టు చీరలతో ముస్తాబవుతూ ఉంటే అప్పుకి చీర కట్టుకోవడం రాక నానా తంటాలు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి వెంటనే కూడా ఇక కావ్య వస్తుంది. అప్పు ఏంటి చీర కట్టుకోవడం రావట్లేదా అని చెప్పి అనగానే, ఏమో అక్క ఈ చీరని మీరు ఎలా కట్టుకుంటారో నాకు తెలీదు, ఇంత చీర ఇన్ని కుచ్చిళ్ళు ఏ రకంగా పెట్టుకుంటారు, నాకైతే అస్సలు రావట్లేదు అని చెప్పి అనడంతో, అయ్యో రామా అందుకే కదే పద్దాక కూడా చీరలు కట్టుకోమనేది, కట్టుకోకుండా ఇప్పుడేమో ఇలా బాధపడుతున్నావు అని చెప్పి కనకం అనడంతో ఇంకా కావ్య, అమ్మా నీకెందుకు నేనున్నాను కదా, చూడు ఎంత మంచిగా చీర కడతాను అని చెప్పి మంచిగా చీర కట్టి మంచిగా నగలు వేసి అప్పుని కుందనపు బొమ్మలాగా తయారు చేస్తుంది కావ్య. కావ్య ఇక అలా రెడీ చేసి అద్దంలో ఒక్కసారిగా అప్పు కళ్ళు మూసి, నువ్వు చూసుకో, నువ్వు ఎంత అందంగా ఉన్నావో నీ కళ్ళతో నువ్వే చూసుకోవే అని చెప్పి అప్పుకి ఇక కళ్ళు మూసి చూపించేసరికి అప్పు అంతలో అప్పు ఆశ్చర్యపోతుంది. ఏంటి ఎంత అందంగా తయారు చేసావు అక్క, నిజంగా నేనేనా అనిపిస్తుంది అనగానే, నువ్వేనే అప్పు, నువ్వే, ఇంతకాలం ప్యాంట్ షర్ట్లు వేసుకుంటూ ఇక హెయిర్ని మడిచి లోపల పెట్టుకొని ఇక క్యాప్తో కవర్ చేసినంత మాత్రాన ఆడపిల్ల ఆడపిల్ల కాదు, చూసావా, ఆడపిల్ల ఆడపిల్ల కాకుండా అయిపోదు అని చెప్పి అనగానే ఇక వెంటనే కనకం కృష్ణమూర్తి అయితే చూసి మురిసిపోతారు. ఎంత అందంగా ఉందో నా బిడ్డ, ఇంత అందగత్తిని ఇంతకాలం నేను ఈ ప్యాంట్ షర్ట్లో చూసి నేను కూడా మగరాయుడు మగరాయుడు అని ఎన్నో మాటలు అన్నాను, నిజంగా నా దిష్టి తగిలాగా ఉందే అప్పు అని చెప్పి ఇక కనకం అనడంతో ఇక మనసులో చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది అప్పు. మరొక పక్క ఇంకా కృష్ణమూర్తి దగ్గర పనిచేసే కుర్రవాడు ఇక ఖచ్చితంగా అప్పు మనసులో, అప్పు అక్క మనసులో ఉన్న ప్రేమని ఇక కళ్యాణ్కి చెప్పేయాలి, లేదంటే అప్పు జీవితంలో ఇక మర్చిపోలేదు, అక్క చాలా ఇదిగా ఇష్టపడుతుంది. ఇక ఈ ఫోటోని తీసుకొని వెళ్ళి ఖచ్చితంగా నేను కళ్యాణ్ బాబుకి చూపిస్తాను, తన మనసు మార్చుకొని అక్క మెడలో తాళిబొట్టు కడతాడు అని చెప్పి ఇక ఫోటోని తీసుకొని స్టార్ట్ అవుతాడు ఇక షాప్లో ఉన్న కుర్రవాడు. ఇక ఒక పక్క ఇక సేఠ్జీ అయితే ఇక రిసార్ట్స్లోకి వస్తాడు. రిసార్ట్స్లోకి వచ్చి ఇక ఏం చెయ్యాలి, అసలు ఏ రకంగా పెళ్ళి అవుతుంది, నిజమా కాదా అని చెప్పి ఇక అనుమానంగా లోపలికి వస్తాడు. రావడంతో అక్కడికి ఎదురుగా అక్కడ కళ్యాణ్ ఉంటాడు. కళ్యాణ్ ఎవరు మీరు, ఎవరిక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పి అడగగానే, అది నేను కొంచెం నాకు పనుందయ్యా, ఈ పెళ్లిలో కొంచెం నాకు హెల్ప్ చేస్తావా అని చెప్పి కళ్యాణ్ని అడుగుతాడు. ఏం సహాయం చేయాలి, అసలు నువ్వెవరివి అనగానే, నేను అనామిక వాళ్ళకి ఇక దగ్గర చుట్టాన్ని, వాళ్ళకి దగ్గర వాడినిలే అని చెప్పి అనగానే, అవునా, అయితే ఏంటి ఇప్పుడు ఏం సహాయం చేయాలి నీకు అనగానే, బాబు నాకు ఇక ఒక విషయం అయితే క్లియర్గా చెప్పు, అంతకు మించి నాకేమీ అవసరం లేదు అని చెప్పి అనడంతో, ఏం చెప్పాలి అనగానే, ఇక్కడ అనామిక నా అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఇక డబ్బున్న వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నారని తెలిసింది, అది నిజమేనా అనగానే, డబ్బున్న వాళ్ళంటే ఎవరు అనగానే, అదే దుగ్గిరాల వంశానికి చెందిన అబ్బాయికి ఇక అనామికకి పెళ్లి జరిగిపోతుందంట కదా అని చెప్పి అడగగానే, అవును జరగబోతుంది అనగానే, అమ్మయ్య జరుగుతుందన్నమాట అనగానే, ఏమైంది, అయినా మీరు ఎందుకు ఇన్ని ఆరాలు అడుగుతున్నారు, అసలు అనామిక వాళ్ళ పేరెంట్స్ గురించి మీకు ఎందుకంత అనుమానం అనగానే, ఇక వెంటనే నువ్వు ఎవరికి చెప్పనంటే ఒక మాట మీకు చెప్తాను బాబు, కానీ నువ్వెవరికి చెప్పకూడదు అని చెప్పి అనడంతో, ఏంటది చెప్పు అని చెప్పి అడుగుతాడు. ఆ మాటకి ఇక వెంటనే కూడా ఇక నేను ఒక అప్పు నా దగ్గర అప్పు తీసుకున్నారండి ఇక అనామిక వాళ్ళు ఇక ఖచ్చితంగా ఇదే రోజు నాకు డబ్బు ఇస్తానన్నారు, వాళ్ళు చెప్పేది నిజమా కాదా అని చెప్పి తెలుసుకోవడానికి వచ్చాను, ఇప్పుడు నిజంగానే నిజమని తెలిసింది కాబట్టి ఇక చాలా సంతోషంగా ఉంది అనగానే, నీ దగ్గర అప్పు తీసుకున్నారా, అదేంటి అనామిక వాళ్ళు నీ దగ్గర ఎందుకు అప్పు తీసుకుంటారు అనగానే, అయ్యో బాబు నా దగ్గర అప్పు తీసుకోకపోవడానికి ఏంటి, వాళ్ళు మొత్తం అప్పులే, వాళ్ళు ప్రతిదీ కూడా ఇంట్లో ఉన్న వస్తువుల దగ్గర నుంచి అన్నీ కూడా అప్పులు చేసి ఆర్భాటాలకి కొనుక్కున్న వాళ్ళే, వాళ్ళు నా దగ్గర 2 కోట్ల డబ్బు తీసుకున్నారు. వాళ్ళు ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను అని చెప్పి ఇన్ని సంవత్సరాల నుంచి కొనసాగిస్తూ ఈ రోజుకి ఇక నాకు ఇస్తానని ఒప్పందం చేసుకుని పిలిచారు. అందుకే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి 2 కోట్లు ఈరోజు నీకు ఎలా ఇస్తారు వాళ్ళు అనగానే, అదే నేను కూడా తెలుసుకుందామని అడిగితే వాళ్ళు ఏమన్నారో తెలుసా, దుగ్గిరాల వారి ఇంటి అబ్బాయివి పెళ్లి చేసుకున్న వెంటనే ఆ అబ్బాయిని ఇక వాళ్ళ ఇంటికి రిబ్లో పెట్టుకొని ఇక ఆ అబ్బాయికి వచ్చిన ఆస్తి మొత్తం వాళ్ళు తీసుకుంటారని, ఇక ఆ రకంగా నా అప్పు తీరుస్తారని చెప్పారు. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. ఏ క్షణమైనా నా అప్పు నాకు తీర్చేయచ్చు, నేను అది తీసుకొని వెళ్ళిపోతాను. నేను వచ్చినట్టు వాళ్ళకి తెలియకూడదు. అందుకే కొంచెం ఇక్కడ ఎక్కడైనా రూమ్స్ ఉంటే కొంచెం చెప్పు బాబు, నేను ఆ రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి ఇక కళ్యాణ్నే సేఠ్జీ చెప్తూ ఉంటాడు కళ్యాణ్తో. కళ్యాణ్ అయితే ఆశ్చర్యపోతాడు. ఏంటి నువ్వు చెప్పేదంతా నిజమా అనగానే, అక్షరాల నిజం బాబు, ఎందుకంటే కావాలంటే ఈ ఫోన్ విను, ఈ ఫోన్లో నీకే అర్థమవుతుంది అని చెప్పి ఇక కాల్ రికార్డ్ని చూపిస్తాడు. అందులో ఇక అనామిక వాళ్ళ పేరెంట్స్ అయితే సేఠ్జీకి మాట ఇస్తూ ఉంటారు. ఇక మేము గొప్పింటి వారి వియ్యంకులు అవుతున్నాము, ఖచ్చితంగా ఇక మీ 2 కోట్లు మీ మొహాన్ని కొడతాము. ఇక గంటలోనో గంటలోనో పెళ్లి జరిగిపోయిన మరుక్షణం నా కూతురు ఇక నా అల్లుడిని తీసుకొని నా ఇంటికి వస్తుంది. వచ్చిన మరుక్షణం ఆ అబ్బాయిని ఏదో రకంగా ఇరకాటంలో పెట్టి 2 కోట్లు అడిగి నీ మొహాన్ని కొడతాము అని చెప్పి మాటలన్నీ కూడా ఇక వినిపిస్తాడు. ఆ మాటలు చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు ఇక కళ్యాణ్. ఇక సేఠ్జీ ఆ రకంగా చూపించేసరికి ఇక ఒక్కసారిగా అనామిక మీద చాలా కోపం వస్తుంది. అంటే నా డబ్బు కోసమే అనామిక ఇంతకాలం ప్రేమగా ఉన్నట్టు నటించిందా, నిజానికి నన్ను ప్రేమించలేదా అని చెప్పి మనసులో చాలా బాధపడతాడు కళ్యాణ్. ఇంకా అక్కడ బాధపడుతూ ఉంటే ఈలోపు ఇక అక్కడికి ఇక కావ్య అలాగే ఇక స్వప్న ఇద్దరు పరుగు పరుగున పరిగెత్తుకుంటూ వస్తారు. కళ్యాణ్ కళ్యాణ్ అని చెప్పి పిలవగానే ఏమైంది వదిన, ఏంటి ఇలా పరుగు పెడుతున్నారు అనగానే, ఇంకా ఇక్కడికి 108కి ఫోన్ చేయాలి, తాతయ్య గారికి ఒంట్లో బాలేదు, తాతయ్య గారు ఇక బ్లడ్ వామిటింగ్స్ చేసుకుంటున్నారు, అందుగురించే ఇక పరుగు పరుగున ఇక్కడికి వచ్చాము అని చెప్పి అనగానే అవునా అని చెప్పి షాక్ అయిపోతాడు ఇక వెంటనే కళ్యాణ్. ఇక వెంటనే తాతయ్య గారిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, 108 వచ్చినట్టుంది అని చెప్పి అనగానే అందరూ కూడా ఇక తాతయ్య గారు ఇందిరాదేవి సీతారామయ్య ఇద్దరు కూడా ఇక 108 జీప్లోకి ఎక్కేస్తారు. ఎక్కిపోయి ఇక హాస్పిటల్కి ఇక వెళ్తూ ఉండగా ఇక మనసులో కళ్యాణ్కి రకరకాల ఆలోచనలతో ఇక మనసంతా పాడైపోతుంది. ఒకవైపు పంతులు గారు ఇక పెళ్లి చేసుకోవద్దన్నా కూడా ఈ పెళ్లి చేసుకోవడం వల్ల తాతయ్య ఆరోగ్యానికి ఇక దెబ్బతీసింది. ఇక ఈ లోపల అనామిక గురించి ఇంత ఘోరమైన న్యూస్ విన్నాను, అసలు ఏం జరుగుతుంది నా లైఫ్లో అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక మరొక పక్క ఇక అందరూ వెళ్ళి ఇక హాస్పిటల్కి వెళ్తూ ఉంటే ఇక పెళ్లి కొడుకువి నువ్వు రాకూడదు, ఇక్కడే ఉండు అని చెప్పి ఇక అపర్ణ చెప్పడంతో ఇక అక్కడే ఆగిపోతాడు ఇక కళ్యాణ్. కళ్యాణ్ ఆగిపోయిన సంగతి ఇక అనామిక పేరెంట్స్కి అస్సలు తెలీదు. ఇక తెలియక ఇక ఇద్దరు కూడా ఇక రూమ్లో ఉంటూ ఇక అందరూ కూడా వెళ్ళిపోయారు. మనం ఒక్కలమే ఇక్కడ ఉన్నాము, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో అనామిక అక్కడికి వస్తుంది. అనామిక రావడంతో ఏంటి, ఏం జరిగింది, తాతయ్యకి హాస్పిటల్కి తీసుకెళ్తున్నట్టున్నారు కదా అని చెప్పి అనగానే, అవును ఆ ముసలాయనకి ఇక బ్లడ్ వామిటింగ్స్ అయినాయి, ఒకటే వాంతులు చేసుకుంటున్నాడు, కొంపదీసి ఇక చచ్చిపోతాడో ఏమో, చాలా భయమేస్తుందండి. ఇక ఈ పెళ్ళిని నమ్ముకొని మనం ఎన్నో అప్పులు చేశాము. ఇక సేఠ్జీ కూడా ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు, ఈ డబ్బు ఖచ్చితంగా ఈరోజే ఇమ్మని. ఇక అనామిక అదృష్టం ఎలా ఉందో ఏంటో, ఈ లోపల ఈయనకి ముసలాయనకి ఇప్పుడే వామిటింగ్స్ అవ్వాలా అని చెప్పి ఒక రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే అనామిక వచ్చి, ఇక మీరు అదేమి మనసులో పెట్టుకోవద్దు, ఖచ్చితంగా నేను కళ్యాణ్ దగ్గర మాట తీసుకున్నాను, మీ పేరెంట్స్ ఎలాగో మా పేరెంట్స్ అలాగే అంటే ఖచ్చితంగా మాకు నువ్వు ఎప్పుడు లైఫ్ లాంగ్ మాకు హెల్ప్ చేస్తూ ఉండాలి, మా అమ్మ వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నువ్వు ఎదురుండాలి అని చెప్పి నాగ్గా నేను మాట తీసుకున్నాను డాడ్ అని చెప్పి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు కళ్యాణ్. ఏంటి అసలు అనామిక నిజ స్వరూపం ఇదా, ఈ రకంగా ఉంటుందా నాతో, నేను అనవసరంగా అనామికని ఇంత ఇష్టపడ్డానా అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటే ఇక మరొక పక్క ఇక ఇంతలో వినాయకుడి విగ్రహాలకి ఇక హెల్ప్ చేసే పిల్లవాడైతే వస్తాడు. ఇంకా వెంటనే రిసార్ట్స్ దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉంటే కళ్యాణ్ అయితే చూస్తాడు. ఏయ్ ఏంటి ఎవరు నువ్వు అనగానే అన్నయ్య నేను అని చెప్పి ఇక అనడంతో వెంటనే నువ్వు అప్పు వాళ్ళ ఇంట్లో ఉంటావు కదా, నువ్వేంటి ఇక్కడున్నావేంటి అని చెప్పి కళ్యాణ్ అనగానే నీతో చిన్న మాట మాట్లాడాలన్నయ్య, ఒక్క నిమిషం అని చెప్పి పక్కకు తీసుకుని వెళ్తాడు. కళ్యాణ్ ఏంటది చెప్పు అని చెప్పి అనగానే ఇక ఫోటోని తీసి చూపిస్తాడు. ఫోటోని తీసి చూపించి చూడన్నయ్యా ఒక్కసారి ఇది అని చెప్పి అనగానే ఇక దాని మీద అప్పు వెడ్స్ ఇక కళ్యాణ్ అని చెప్పి లవ్ చేసినట్టుగా ఇక I love you అని చెప్పి ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ ఫోటో నాదే, ఈ ఫోటో నీ దగ్గర ఎందుకుంది, ఇది కూడా అప్పు రైటింగ్లా ఉంది, అదేంటి ఈ రకంగా రాసుంది అని చెప్పి ఆశ్చర్యపోతాడు ఇక కళ్యాణ్. వెంటనే కూడా మొత్తం కూడా చెప్పేస్తాడు ఆ అబ్బాయి. అప్పు అక్క నిన్ను ఎంతగానో ప్రేమిస్తుంది, నువ్వు లేకపోతే తన జీవితం లేదు అన్నంత ఇదిగా ప్రేమిస్తుంది. అలాంటిది నువ్వు అనామికలో ఇక అనామికతో పెళ్లి జరుగుతుందని తెలుసుకొని తన ప్రేమను నీతో చెప్పలేదు. తను నువ్వంటే చాలా ప్రాణం అన్నయ్యా, తను రోజు కూడా ఒక్కరోజు కూడా భోజనం లేకుండా ఉండలేనిది, నీ గురించి రోజు నిద్రాహారాలు మానేసి బాధపడుతుంది. తను నీకు ఎప్పటికీ కూడా ఈ ప్రేమ చెప్పనని నాతో మాట తీసుకుంది. కానీ నేను ఇక చెప్పలేకపోతున్నాను. ఖచ్చితంగా అక్క నన్ను ఏం చేసినా సరే ఈ విషయం నీతో చెప్పాలనిపించింది, చెప్పాను. ఇక నేను బయలుదేరుతాను అనగానే, ఏ ఒక్కసారి ఆగు, అప్పు ఏంటి నన్ను ప్రేమించడం ఏంటి? అప్పుకి నేను ఫ్రెండ్నే కదా, తను నిజంగా నన్ను ఇంత లవ్ చేస్తుందా? అదేంటి మరి నాకు ఎప్పుడు చెప్పలేదు అనగానే, తను ఎప్పుడూ చెప్పలేదు అంటే వాళ్ళిద్దరు అక్కల్ని ఇక మీ ఇంట్లోనే కోడలుగా ఉన్నందుకు ఇక వాళ్ళిద్దరిని కూడా తన లవ్ వల్ల ప్రాబ్లం వస్తుందని తనని ఇంట్లోంచి పంపించేస్తారని వాళ్ళిద్దరు అక్కల్ని ఇక తన లవ్ని తనే ఇక కావాలని మీతో చెప్పలేదు అని చెప్పి అనడంతో ఇక మొత్తం కూడా అర్థమవుతుంది కళ్యాణ్కి. అంటే బ్రో నన్ను చాలా ఇష్టపడుతుందన్నమాట. నేను ఎందుకని ఇంత విషయాన్ని అసలు ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. నేను కూడా అప్పుని మొదట్లో ఇష్టపడ్డాను, కానీ తను ఎప్పుడు నన్ను ఫ్రెండ్గా చూసేసరికి నేను ఫ్రెండ్గానే అనుకున్నాను తప్పించి వేరొకగా చూడలేదు. కానీ అప్పు నిజంగా నన్ను ఇంతగా ప్రేమిస్తుంది అంటే అప్పు ప్రేమ నిజాయితీ. ఇక అప్పుని నేను ఎందుకు మిస్ చేసుకోవాలి, అప్పుని నేను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి మనసులో అనుకుంటాడు. కానీ ఒక పక్క అనామికతో ఇంతగా ఇక అందరి ముందు పెళ్ళని తెలిసిపోయింది. ఇప్పుడు ఈ పెళ్ళిని ఆఫ్ చేయాలి, అప్పుకి నేను పెళ్లి చేసుకోవాలి, ఏ విధంగా చెయ్యాలి అని చెప్పి ఇక తికమక పడుతూ ఉంటే ఇంతలో ఇంకా హాస్పిటల్ నుంచి కాల్ వస్తుంది. ఇక కావ్య అర్జెంటుగా ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే వదిన తాతయ్యకి ఎలా ఉంది, నేను బయలుదేరి వస్తున్నాను అనగానే, అయ్యయ్యో నువ్వు రావద్దు, నువ్వు పెళ్లి కొడుకువి, హాస్పిటల్ దగ్గర ఏ రకంగా ఉంటావు, ఇప్పుడు తాతయ్య పరిస్థితి బాగానే ఉంది, కానీ ఇక ఇప్పుడే కొంచెం ఇప్పుడే కూర్చుని ఇక మనతో మాట్లాడడానికి అప్పుడే కుదరదు, రేపు పొద్దున్నే ఇక స్పృహ వస్తుందని అన్నారు డాక్టర్లు, ఈ లోపల బ్లడ్ ఎక్కుతుంది అని చెప్పి అనగానే ఇక బ్లడ్ ఎక్కుతుందా, ఇక ఈ టైంలో బ్లడ్ ఎవరిచ్చారు తాతయ్యకి, ఇక బ్లడ్ ఇక తన బ్లడ్ గ్రూపు ఎవరికి మన ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా లేదు కదా, మరి ఎవరు బ్లడ్ ఇచ్చారు అనగానే ఇక మీ ఫ్రెండే ఇచ్చింది, అప్పు ఇచ్చింది అనగానే ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు ఇక కళ్యాణ్. ఇక తాతయ్య గారిని నిజంగా కరెక్ట్ టయానికి బ్లడ్ ఇచ్చి అప్పు ప్రాణం పోసింది, ఇక అప్పు ఇంతిదిగా బ్లడ్ ఇస్తుందని ఎవ్వరూ అనుకోలేదు అని చెప్పి మనసులో అనుకుంటాడు ఇక కళ్యాణ్. ఇక అదే బ్లడ్ గ్రూపే కదా అనామికకి మా ఇంట్లో వాళ్ళ మీద మా మీద ఎంత ప్రేమ ఉందో తేల్చేస్తాను అని చెప్పి వెంటనే కూడా ఇక అటువైపుగా వస్తే ఇక కళ్యాణ్ చూసి ముగ్గురు కూడా సైలెంట్ అయిపోతారు. ఇక వెంటనే అనామిక తాతయ్య గారికి బ్లడ్ కావాలంట, ఇక నీ బ్లడ్ గ్రూపు తాతయ్య బ్లడ్ గ్రూపు ఒకటే కదా, నువ్వు వచ్చి బ్లడ్ ఇవ్వాలని ఇక వాళ్ళు ఫోన్ల మీద ఫోన్ చేస్తున్నారు, పద బ్లడ్ ఇవ్వు అనగానే వెంటనే వాళ్ళ అమ్మ వచ్చి అదేంటి బాబు పెళ్లి కూతురు హాస్పిటల్లోకి రావడం కరెక్టేనా అనగానే హాస్పిటల్ ఏంటంటే ఏం కాదు, ఇక ఇప్పటికే ఇక్కడికే వచ్చి బ్లడ్ ఇసి తీసుకోవడానికి ఇక ఇద్దరు వచ్చి తీసుకుంటారు నర్సులు, ఇక వెంటనే బ్లడ్ ఇవ్వాలి అనగానే వద్దొద్దు బాబు, తను బ్లడ్ ఎలా ఇస్తుంది, తను కూడా చాలా వీక్గా ఉంటుంది, ఇక రేపో మాపో ఎలాగో ఆయన చనిపోయే మనిషి, ఆయనకు వచ్చి బ్లడ్ ఇవ్వడం ఏంటి అని చెప్పి ఒక మనిషిలా కాకుండా ఒక మృగంలాగా మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే అనామిక అదేంటి కళ్యాణ్ నేను బ్లడ్ ఇవ్వను, నేను కూడా ఏమీ పెద్ద అంత బ్లడ్తో ఏమీ లేను, నాకు కూడా బ్లడ్ పర్సంటేజ్ చాలా తక్కువ అని చెప్పి ముగ్గురు కూడా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చిచ్చి, వీళ్ళ కుటుంబం ఇంత నీచమైన కుటుంబమా, ఒక మనిషి చావు బ్రతుకుల్లో ఉంది అంటే క్షణం కూడా ఆలోచించకుండా సహాయం చేసే ఫ్యామిలీ మాది, అలాంటి ఫ్యామిలీలోకి ఇలాంటి అమ్మాయిని ఏ రకంగా నేను యాక్సెప్ట్ చేస్తాను, ఖచ్చితంగా ఈ పెళ్ళిని ఆప్ చేసి అప్పుని పెళ్లి చేసుకుంటాను. అది కావ్య వదిన అలాగే రాజ్ అన్నయ్య సహాయంతో వాళ్ళిద్దరికీ ఈ విషయం మొత్తం కూడా చెప్పి ఇక నేను అప్పునే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరిపోతాడు కళ్యాణ్. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఇక కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరి పెళ్లి జరుగుతుందా లేదా అన్నది తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care, thank you for watching.